ముక్కాల ద్వారకానాథ్ మిత్ర మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సందర్భంగా పెద్దల పండుగ సందర్భంగా దాదాపు రెండు వేల మంది పైగా ఆ ఆర్యవైశ్య నాయకులు ఏదైతే ఉన్నారో నిరుపేదలను వాళ్ళందరూ కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తారు. అయితే ఇక్కడ మనం పప్పులు వీధి సెంటర్లో ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళందరిని అడిగి కూడా తెలుసుకుందాం అసలు ఎందుకు ఈ రోజు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎందుకు ఈ రోజు మీరు అసలు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తారు, ఎందుకు చెప్పండి
ఈ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా నిరుపేదలకు కిట్లను పంచుతున్నారండి. రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందికి కిట్లను పంచుతున్నారు పేదవాళ్ళకి. ఇదంతా కూడా దాతల దాతృత్వము మరి ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి వారి సహకారంతో జరుగుతుంది ఈ కార్యక్రమం.
అమ్మా, మీరు చెప్పండి. అంటే ప్రతి సంవత్సరం జరుపుతారా? మీ పేరు చెప్పండి.
ప్రతి సంవత్సరం జరుగుతాం. నా పేరు కాపుగంటి కావిశ్రీ. ఈ ఆర్యవైశ్య మహిళా విభాగము ద్వారకా మండలిలో మేము కూడా సభ్యురాలంగా ఉన్నాము. ఇదందరూ కూడా దాతల దాతృత్వంతో జరుగుతూ ఉంది. ఇక్కడ నా ఐదు సంవత్సరాలు, ఈ రోజుతో కూడా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం మేము. నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇట్లా పేదలకి అందరికి కూడా కిట్లు పంచడం జరుగుతుంది. ప్రతి పేదవారింటి కూడా ఒక ఆశాజ్యోతి వెలిగించడానికి మన ద్వారకానాథ్ మిత్రమండలి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందికి ఈ రోజు మనము అందరూ కూడా పేదల ఇంట దీపాలు వెలిగిస్తున్నాము, అందరూ కూడా కిట్లు పంచుతున్నాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్క దాతలకు కూడా మా ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మీరు చెప్పండి అమ్మా, అంటే ఏదైతే పెద్ద పండుగ ఏదైతే చాలా మంది కూడా నిరుపేదలు కూడా ఉంటారు, అందులో భాగంగా ఏదైతే ఆర్యవైశ్యులకు సంబంధించిన చాలా మంది కూడా అంటే అందరూ పేదల ధనవంతులు ఉన్నారు కాబట్టి అందుకని మీరు పేదలకి నిత్యావసర
ఆ ధనవంతులే కాకుండా ప్రతి ఇంట్లోనూ హ్యాపీగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడానికి మెయిన్ ఉద్దేశం దాంతో దాని వల్లనే సంక్రాంతి మన ఇంట్లోనే కాదు అందరి ఇళ్లలో జరగాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి అని మెయిన్ థీమ్ తో అందరికి కిట్లు పంపిణీ చేస్తున్నాము.
మీరు చెప్పండి, మీ ఏంది అసలు ఎందుకని ఈ రోజు మీరు చేస్తారు?
లా లాస్ట్ ఇయర్ నా పేరు రాచపోటి సుప్రజ. లాస్ట్ ఇయర్ పదకొండవ డబల్ వన్ డబల్ వన్ కిట్లను పంచారు. ఈ సంవత్సరం రెండు వేల రెండు వందల ఇరవై రెండు కిట్లు పంచుతున్నారు. ప్రతి సంవత్సరం స్పాన్సర్ తరపున ఇలా పంచుతున్నారండి ప్రతి ఒక్కసారి.
మీరు చెప్పండి, ఏంటంటారు ఎందుకని ఈ రోజు చాలా మంది కూడా పండుగ అనేది అందరికీ పండుగ, ఇది పెద్ద పండుగ, పెద్ద పండుగ రోజు అందరూ కూడా బాగుండాలని పంచుతారా?
అవునండి, నిరుపేదలు కూడా ఈ సంక్రాంతి పండుగ ఎంతో సంతోషంగా చేసుకోవాలని ఈ ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి వాళ్ళు అందరికీ పంచుతున్నారు.
అది ఇక్కడ చూస్తున్న మరో మరి కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఏదైతే పెద్ద పండుగ రోజు అందరూ బాగుండాలి అంటే అందరూ ధనవంతులు ఉండరు కాబట్టి ఏదైతే అన్ని కులాలలో కూడా పేదలు అంటారు, అందుకని మీరు ఈ కార్యక్రమం చేస్తారంటారా?
ఆ అవునండి, అది ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. అన్న అదే దాతల వల్ల అంతా బాగా జరుగుతుంది. ఈసారి ఇంకా పెరిగే అవకాశం ఉంది. పేదల ఇళ్లలో కూడా ఆనందం ఉండాలి కదా, ఉన్నోళ్ళే పండగ కాదు, అందరి ఇళ్లలో ఆనందం ఉండాలని అన్న బాగా చేస్తారు ద్వారకా అన్న మిత్ర మండలి తరఫున. ఈసారి సంవత్సరం నాకు తెలిసి త్రిబుల్ త్రిబుల్ కాదు డబల్ త్రీ డబల్ త్రీ కూడా అవుద్ది. ఇంకంతా భగవంతుడి దయ.
మీరు చెప్పండి, ఏంటంటారు?
నా పేరు నర్మద అండి. త్రిబుల్ డబల్ టూ డబల్ టూకి ఇప్పుడు కిట్లను పంచుతున్నారు ఆర్యవైశ్య మహిళా విభాగ వాళ్ళు. ద్వారకా ద్వారకా ముక్కాల ద్వారకానాథ్.
మీరు మీరు చెప్పండి ఏంటంటే
మే ఈ ద్వారకామాత మిత్రమండలి సహకారంతో ఐదేళ్ల నుంచి ఈ ప్రోగ్రాం చేస్తున్నారండి. ఇది ఐదవ సంవత్సరం. పోయిన సంవత్సరం పదకొండు వందల పదకొండు మందికి ఇచ్చారు. ఈ సంవత్సరం రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందికి ద్వారకానాథ్ మిత్రమండలి సహకారంతో, దాతల సహకారంతో ఈ ప్రోగ్రాం అందరికీ చేస్తున్నామండి. అందరూ పేదవారు కూడా ఈ సంక్రాంతికి ఆనందంగా ఉండాలని ఇది చేస్తున్నాము.
అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, పోయినసారి పదకొండు వందల మందికి పంచాం, ఈసారి అయితే రెండు వేల రెండు వందల ఇరవై ఒక మందికి కూడా పంచుతాం. నెక్స్ట్ ఇయర్ కూడా మరి అంత రెండు అంతలు పెంచి దాదాపు మూడు వేల పైగా నెక్స్ట్ ఇయర్ మూడు వేల పైగా పెంచుతామని చెప్పి ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఐదు సంవత్సరం నుంచి కూడా ముక్కాల ద్వారకనాథ్ మిత్ర మండలి ఆధ్వర్యంలో కూడా పేదలకు ఏదైతే ఉన్నారో ఈ ఈ మంత్రి ఏదైతే పెద్ద పండుగ అందరూ కూడా సంతోషంగా చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా ఇక్కడ ఈ మిత్ర మండలి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు.
మంత్రి నారాయణ గారు పది నిమిషాలు ఈ కార్యక్రమానికి చేస్తున్నారు.
ఎన్ఎల్ఆర్ నుంచి పప్పుల వీధి నుంచి నెల్లూరు.
పెద్దలు ఏదైతే ఈ కార్యక్రమానికి సంబంధించి
సహకరించినటువంటి మిత్రులు వీరందరూ కూడా వేదిక ముందుకు రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం.